చిన్నపిల్లల మీద ప్రేమ ఉండాలి, భయం పెట్టాలి. అంటే మరి నీ బిడ్డ లెక్క 3 ఏళ్ళు, నా మనవరా లెక్క 3.5 ఏళ్ళు కాదు. 6-7 ఏళ్ళు అయినా కావాలి. ఏంది మున్సిపల్ కమిషన్ అయితే వాడాలి.
సార్ ఇక్కడ ఓకే సార్.
హౌస్ నెంబర్స్ ఎవరు ఇస్తారు? హౌస్ నెంబర్స్ ఎవరు ఇస్తారు? హౌస్ నెంబర్ ఇచ్చే డిపార్ట్మెంట్ ఏంది?
అంతే అంతే.
హౌస్ నెంబర్ ఎవరు ఇస్తారమ్మా? కమిషనర్ గారు రండి, ముందర రండి, పక్క జరగండి. కమిషనర్ హౌస్ నెంబర్స్ ఎవరు ఇస్తారమ్మా?
గారు
రెవెన్యూ డిపార్ట్మెంట్
Revenue sir. Venu
తీయాలి అన్నీ.
వేణు బాబు, వేణు
కమిషనర్ గారు రండి.
Venu.
Naganna Naganna.
D గారు, ఏడీ గారు, డి గారు ఇద్దరు రావాలి. మున్సిపల్ డి గారు, ఏడీ గారు రండి, గారు రండి. రావాలి. అంటే ఇంకా ఇంకా ఉండేది పని కూడా అట్లే చేయాలి. రండి. మీరు పనికి ముందు ఉంటారని తెలుసు కానీ ఇక్కడ లోకల్ ఏ ఎవరు
సార్
పేరేముండే బాబు?
సంతోష్ సార్.
ఉండదు, కదా, చూసలేదు కదా మీరు.
నవీన్
ఉన్నాడు ఉన్నాడు.
రాజు అన్న ప్రవీణ్ అన్న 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 కిరణ్ आओ सेठ, आओ हमारे सेठ, आओ सेठ.
ముసల్మాన్ ఫూల్ डालिए आपके ఆ ఇంట్లో పిలిపించి కొబ్బరికాయలు కొట్టిపోయావా? కూలగొట్ట కూలగొట్ట కానీ ఆ ఇంట్లో పిలిచి కొబ్బరికాయ ఒకసారి చూస్తా. ఏరి ఇదే కదా
మళ్ళా 6 మీటర్లే ఉన్నది గ్రౌండ్, దానికన్నా
పైగా మీ పర్మిషన్ లేకుండా ఎట్లా కూలగొట్టే పిల్లలు మీ పని చెప్తా పెడతారా సార్?
సార్.
మేమందరం ఇటు.
మరి జగిత్యాల పట్టణంలో జగిత్యాల నడిబొడ్డు తహసీల్ చౌరాస్తా, తహసీల్ చౌరాస్తా పక్కకు జంబిగద్దె, జంబిగద్దె దాటితే బైపాస్ రోడ్ అయింది. అంతకుముందు కాలువ ఉండే, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కాలువలో పైప్ లైన్ వేసిండ్రు, తర్వాత కంకర వేసిండ్రు, అటెనక రోడ్ వేసి బైపాస్ రోడ్ కూడా గొప్పగా డెవలప్ అయింది. మరి ఇంత దగ్గర ఈ మోతే శివారు వాయువుతలంతా కూడా మన జగిత్యాల పట్టణంలో కలిపినాం. కలిపిన సందర్భంలో ప్లాట్లు పెట్టుకుంటున్నారు, ఇండ్లు కట్టుకుంటున్నారు, సంతోషం. చాలామంది కూడా పేద మధ్యతరగతి వారే. మరి అట్లాంటి వాళ్లకు మున్సిపాలిటీ కరెంట్ ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, మోరీ అరేంజ్ చేయాలి. మరి ఇవన్నీ చేయాలంటే అట్టి పైసలతోటి అయితే అనుకుంటే మాత్రం చాలా పొరపాటు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలంటే దానికి ఒక లేఅవుట్ అనేది ఉండాలి. మన ప్లాట్లు పెట్టినప్పుడు అది ఊరంతా లేదు, నేను ఒక ఇస్మాయిల్ బైన్ అయితే అసలే అంటలేను, లేదా ఇంకోలో ప్లాట్లు పెడితే నేను అంటలేను. ఈ జగిత్యాలంతా అదే ఉన్నది. ఇది ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 40 ఏళ్ళు అయింది. అంతకుముందు పెద్దలు రాజేశం గౌడ్ గారు ఉన్నప్పుడు ఒకటి సర్కార్దైంది, ఇంకా నేను పుట్టక ముందు గాంధీనగర్ అయింది సర్కార్. ప్రైవేట్లు అంతా అంతే. ఇప్పటికన్నా మా కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ అధికారులు దగ్గర దూరం అని చూడకుండా వీలైనంత వరకు ఆఖరికి 80% అన్న 70% అన్న మొత్తం చేయాలి, పద్ధతి ప్రకారం ఉంచాలి. ఇప్పుడే మహిళలు మా మోరు ఎటు పోవాలో తెలుస్తలేదు అని అడుగుతున్నారు, మోరు నీళ్ళు పోతున్నారు. ఇక్కడ ఉన్నారు, ఈయనే ఉన్నారు ఇప్పుడు. దానికి కారణం ఎవరు? బాధ్యత ఎవరు వహించాలి? అన్ని ప్రజలే చేసామంటే ప్రజాప్రతినిధులు, అధికారులకు అవసరమే ఉంది, మీడియా పాత్ర ఏముంటుంది. బాధ్యతాయుతంగా కూడా అటు మీడియా కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, దాంతోపాటుగా ప్లాట్లు పెట్టాలి కూడా సహకరించాలి. మొన్న ఈ మధ్యలో కొడిమేల్లో ఒక కోరుట్లకు చెందిన సీనియర్ డాక్టర్ అక్కడ స్థానికంగా కొడిమ్యాల వాళ్ళ కొడుకు లేఅవుట్ పెట్టాడు. మన పక్కన వెల్దుర్తిలో పోలీసు వాళ్ళ హౌసింగ్ ఉంటే వెల్దుర్తి గ్రామంలో లేఅవుట్ పెట్టింది. నాకు రూల్స్ ఉంటాయి, పెట్టాలని చెప్పి ఎస్పీ మేడం పెట్టింది కాదు. జాగా పైసలు పెట్టుకుంటారు మన పోలీస్ అధికారులు, పైసలు పెట్టి కొనుక్కున్నారు. రోడ్లు వేసి దాంట్లో కొంత మనం ప్రభుత్వాన్ని కూడా ఇంత తీసి పెట్టాల్సింది. అప్పుడు ఏ మోరి ఎటు పోవాలో తెలుస్తుంది. ఆ ప్లాట్లు పెట్టిన వాళ్ళు కూడా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. వాటికి ప్లాట్లు పెట్టి కనీళ్ళు పెట్టి అమ్ముకుని పోతామంటే ఇవి గిట్లనే జగిత్యాల లెక్క తయారు. జగిత్యాల మన పరిస్థితి ఉందో అయితే ఇది చాలా చోట్ల ఉన్నది.
ఇక్కడ కూడా నేను రాజకీయాలకు వచ్చినప్పటికెళ్ళి మొత్తుకుంటున్నా, ఇవాళ మాట్లాడు కాదు మొత్తుకుంటున్నా. ఒక్క మాట చెప్పాలంటే మా మీడియా సోదరులు ఈయన ఏంది ఊగే చెప్తాడు, ఇదే ముచ్చట, అయ్యేది లేదు పోయేది లేదు అని కూడా అనుకుంటారు కావచ్చు. మరి అయ్యేది పోయేది లేకపోతే ఎన్నడో నాడు ప్రారంభం కావద్దా? ఆఖరికి మా కొత్త మున్సిపల్ కమిషనర్ వచ్చింది, ఇప్పుడు ఏ లీడర్లను లేవాళ్ళ మున్సిపాలిటీలో, నాకు ఒక్కనుకుంటుంది కానీ నేను కూడా అట్టించుకున్నట్టు రమ్మ రాకట్రా. వాళ్ళని చేయాలి, చేస్తే మరి ఇక మురుగు నీరు పోదు. లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఇంత పెద్ద బంగ్లా కట్టుకున్నాడు మా తమ్ముడు, పర్మిషన్ లేదండి, ఎవరు వచ్చి నేనేం చేస్తా, అన్ని గులగొట్టుకుంటా పోమడతారా? మంచిదా అది? It's absolutely కూలగొడితే ఏమవుతుంది? National waste. మన జగిత్యాల అట్లా కూలగొడితే భూకంపం వచ్చినట్టు అవుతుంది. నేషనల్ వేస్ట్ అంటే ఆ సిమెంట్, కంకర, ఉసుకే, లేబరు, పైసలు పడినట్టే అవన్నీ గంగలమైనట్టే కదా. ఆయన ఒక్కటి ఇల్లు పోతుంది కావచ్చు, అది మంచిది కాదు కదా, జాతికే నష్టం. కాబట్టి కట్టక ముందే పాపం తెలియని వాళ్ళకి చెప్పాలి, ఏదో కట్టపడో లేకపోతే ఊర్లో భూమి అమ్ముకునో కట్టుకున్నాడు. ఈయన లంగనా దొంగన పాపం, ఏం పేరు వెంకటయ్యనా రమేష్, పాపం ఏదో కట్టపడి ఆటో నడుపుకుంటాడు, ఏదో 4 రూపాయలు రూపాయలు. కానీ వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత, దాన్ని ఇలాంటి వాటి సమస్యలు తలెత్తకుండా చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంటుంది. లేకపోతే అధికారులు ఎందుకంటే మున్సిపల్ ఆఫీస్ ఎందుకు అసలు? మున్సిపల్ ఆఫీస్ ఎందుకు? ఆడ కుర్చీ ఎందుకు? టేబుల్ ఎందుకు? ఆ రెవెన్యూ ఆఫీసర్ ఎందుకు? పర్మిషన్ లేని వాడికి ఇంటి నెంబర్ ఇచ్చుడైంది, ఇంటి కరెంట్ ఎట్లా ఇస్తారు సార్ వీళ్ళు? ఇయ్యకపోతే ఇదంతా ఉంటుందా? మరి మనకు తెలుసు 80% పేదోళ్ళు మనమే చూసినాం. ఇలా సనబియ్యం పంచుతున్నాం. ఒక్క జగిత్యాల 21,000 కుటుంబాలకు సనబియ్యం ఇస్తున్నాం, తెల్ల రేషన్ కార్డులు ఇంకా వస్తాయి. కాబట్టి మళ్ళీ మా సోదరి మనలో కూడా అర్థం కావాలి అని చెప్తా ఉన్నా. ఎందుకు ఈ సమస్య తలెత్తుతున్నది నీకు కొంత అర్థం అయి ఉంటుంది. ఇప్పుడు ఓటి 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 ఇట్లా ఎట్లా పడితే ప్లాట్ పెట్టి కట్టి ఎటుకెళ్ళి ఎటు తీసుకుపోవాలి? గోవిందపాలెం కాడ మా సోదరి ప్రేమలత సత్యం గిన్నె ఉన్నాడు. మోరు వేతనకు లేకపోతే ఒక టైల్స్ వరుసే సామాన్యుడు నా దాంట్లోకి లేసుకపోని మోరు అని చెప్పి ఇస్తే మోరేసే పరిస్థితి వచ్చింది. ఉన్నాడు కులగాని సత్యమైన కనబడిండే నాకు. మరి మోరు వేసిన పరిస్థితి వచ్చింది. మరి ఇక్కడ ఎవరు ఇస్తారు? మీరు అంటున్నారు నల్లబోతులేదు. ఏడు కాడ అడ్డం పోయేసరికి ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా నేను ఇప్పుడు చెప్పేది దయచేసి ఇక్కడ ఉన్న అందరు కూడా, మీ ఇళ్ళలో ఉన్నోళ్ళు, కట్టుకున్న వాళ్ళు, నేనైనా రూల్స్ ఎప్పటికెల్లా ఉన్నాయి, అంతకుముందు మనం పాటించలేం. పోనీ ఎందుకంటే అప్పుడు గిన్ని కార్లు లేవు, మోటార్లు లేవు, ఇంటింటికి స్తంభం లేవు, మోర్లు ఉండేవి, ఎక్కడ అక్కడనే ఇరుకుతుండే. మనం చూసాం కదా, ఎక్కువ మంది పల్లెటూళ్ళకి వచ్చినాం కదా, ఆనే ఇరుకుతుండే. కానీ ఇప్పుడు అక్కడికక్కడ సిమెంట్ చేసి పరిస్థితి కాదు చూడు, అరగంటకి ఎంత మంచిగా సిమెంట్ చేసిండో ఆడు ఇరుకుతుంది, అవన్నీ రోడ్డు వీకేస్తాయి. అంతకుముందు ఇంటికానే ఇరుకుతుండే. మరి ఇలా ఆ పరిస్థితి పోవాలంటే ఖచ్చితంగా రోడ్లు పెద్దగా పెట్టుకోవాలి, పెట్టుకుంటేనే మనకు సాధ్యం. చిన్న చిన్న పల్లెటూర్లలో 24 ఫీట్లు చేసుకుంటాం. మన లక్ష్మీపూర్ గ్రామంలో స్వచ్ఛందంగా ఇండ్లన్నీ గులగొడుతూ రోడ్డు పెద్దగా చేస్తే ఇవాళ ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనలో గొల్లపల్లికి వెళ్ళి ధరంపూర్కి షార్ట్ కట్ లక్ష్మీపూర్ మీదకి వెళ్ళి గుట్రాజపల్లి కల్లెడ మీదకి వెళ్ళి కలిపేసినాం. ఎగ్దమ్ గటుకెళ్ళి గటే పోతుంది.
వాళ్ళు స్వచ్ఛందంగా వెనుకకు పోయారు. మోరీ ప్రభుత్వ నిధులతో కట్టించేసాం, మన బిల్లు కూడా ఇప్పించేసాం. మరి అలాంటి ఆలోచన ఉండాలి. ఇక్కడ ఈ సమస్య ఇక కొత్తిండ్లు అయ్యేటి బాగున్నాయి. ఇప్పుడన్నా మా టీపీఓ గారు వారు కొద్దిగా ఆలోచన చేసి వార్డ్ ఆఫీసర్ చూసి మునుముందన్న ఒక పద్ధతి ప్రకారం అన్న జరగాలి అని చెప్పి కొంత డీవియేషన్ యాక్సెప్ట్ చేద్దాం, పేదవాళ్ళు ఉంటారు కాబట్టి. కానీ అది కూడా నేను చెప్పే అధికారం నాకు లేదు. ఆ కాగితం మీద ఇడిచిపెట్టారు, కాగితం మీదనేమో 30 ఫీట్ల రోడ్డు చూపెడతారు, కట్టేదేమో 18 ఫీట్ల మీద. చాలా మంది చేసారు, పెద్ద పెద్దోళ్ళే ఉన్నారు. ఇప్పుడు పేర్లు తీస్తే బాగుండదు, వీళ్ళు అనుకోవచ్చు అబ్బో నీది ఉన్నదా నన్ను అనొచ్చు, ఇంకోళ్ళని కూడా అనొచ్చు, నేను ఇంకోళ్ళని చూపించవచ్చు రాజకీయంగా. కానీ మరి ఎక్కడో ఒక దగ్గర అయితే మార్పు రావాలి కదా. నేను ఉన్నప్పుడు, మేము దవాఖాన ఉన్నప్పుడు చిన్న సంధి, ఓ ఆటో 3 ఫీట్లు ఇటో 3 ఫీట్లు ఇడిచిపెట్టి కట్టుకున్నాం. ఓ 6-7 ఫీట్లు వెనకకైనా ఇప్పుడు నా దవాఖాన పోయి చూస్తే మీకు తెలుస్తుంది. అట్లా చాలామంది వేరు. నా పక్కన ఇంకో డాక్టర్ సాబ్ కూడా వేయడు. మొన్న ఈ మధ్యలో డాక్టర్ సాబ్ కట్టుకున్నాడు, అంతకుముందు అలా పాత ముందడుకుంటే ఇంకా నా 5 ఫీట్లు వెనక జరుపు కట్టుకున్నాడు. కాలాన్ని బట్టి అట్లా మనం మారాలి. అట్లా చాలామంది కూడా విడిచిపెడుతున్నారు. ఇప్పుడు కాడ కొద్దిగా వెనకకు పోయారు. సేమ్ అట్లనే ఇటు పోతే ఎంత పెద్ద రోడ్ అయితే చెప్పరు. ఆ ఇంట్లో కట్టుకున్న వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా ఇద్దరికి. ఎవరి ఈ రెండిండ్లు ఈయన చాలా సంతోషం. వెనక పోయి కట్టినావు కదా, సేమ్ ఈ బేస్మెంట్ వాళ్ళు కూడా వెనక పోతే ఎంత పెద్దగా అవుతుంది రోడ్డు చెప్పు.
రోడే పెరిగింది.
కాబట్టి రెండు కలుపుతాయి, రెండు కలుపుతాయి కదా ఇప్పుడు. మరిగా ఇక్కడ కూడా రెండే, నాది ఇస్మాయిల్ బైది రెండు కలిపితే 30 ఫీట్ల రోడ్ అయితే ఎట్లుంటుంది అంటావు? ఎంతమందికి ఉపయోగం? నాకే ఉండదు, నేను ఉంటానా ఆడ కాంప్లెక్స్ కడతానా? పోనీ ఇటువంటి నాకు ఎన్ని లేవు. కానీ ఇక్కడ ఒక్కొక్కరు కష్టపడి కష్టపడి కట్టుకుంటారు కదా, రోడ్డు పెద్దగా అవుతుందా కదా, మోరి కట్టవుతుందా కదా? ఈ 18 ఫీట్ల ఏడో మోరి కట్టమంటావా? ఆడ స్తంభం వేసాడు మోరెత్తే ఇంకేముంటుంది అలా? ఆటోలు కూడా గిన్నె కట్టింది అనుకోని ఒక ఆటో పోతే ఒక ఆటో వస్తుందా? కార్ సంగతి తీసిపెట్టు, మీరే కొలువురు కావాలితే నడవస్తుందా? ఇప్పుడు ఆటో పెడితే మీదికి ఇంటికి రాకప్ప మన ఇంటికి ఇవాళ ఇంట్లో అయినాక ఎవరన్నా దురదృష్టవశాత్తు నిన్ననే చూసినాం, ఎక్కడో పైన 5వ అంతస్తులో ఖమ్మంలో 6వ అంతస్తులో అగ్గి తగిలింది, ఫైర్ ఇంజన్ వచ్చింది. అక్కడ రోడ్డు పెద్దగా ఉండదు కాబట్టి పోతున్నారు, చిన్నగా ఉంటే అలా కత్తదా మిషన్. కాబట్టి ఇవన్నీ కూడా మనం తప్పకుండా ఆలోచన చేయాలని చెప్పి కోరుతూ ఆ అధికారులను సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా జగిత్యాల పట్టణ ప్రజలకు కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. గతం ఇప్పుడు కట్టేటైనా పెద్దగా చేయాలి. ఇప్పుడు చూడు 50 రోడ్డు 50 ఫీట్లని 100 ఫీట్లని తెచ్చిన తర్వాత కొత్త బిల్డింగ్లు అందరూ వెనక కట్టుకుంటున్నారు. అట్లనే మాస్టర్ ప్లాన్లో బైపాస్ కూడా తెచ్చినాం, దాన్ని కాకుండా ఆపిరి పెద్ద లొలి లొలి చేసిన ఎలక్షన్ల టైంలో అందరూ ఇప్పుడు 33 ఫీట్ల మీద 40 ఫీట్ల మీద కడుతున్నారు. అయిపోయి మళ్ళీ ఇది అదే మళ్ళీ గులగొట్టు గులగొట్టు అంటారా, 50 రోడ్డు గులగొట్టు అన్నట్టు నెక్స్ట్ మళ్ళీ బైపాస్ రోడ్డు గులగొట్టు అన్నాడా, అటే పెద్ద రద్దీ అయిపోయింది.
యాభై రోడ్లో కూడా పేదోళ్ళు ఉన్నారు, పాత పదవిచాలు ఇల్లు వాళ్ళు వీళ్ళు ఎంతోమంది ఉన్నారు పేదోళ్ళు. వాడు కంపౌండర్ పని చేస్తాడు దవాఖానలో, వెనకటాల తండ్రి ఇచ్చిన గుంట భూమిని ఇంతంత బంగ్లా కట్టుకోడు, కూల కొడితే ఇల్లు కథం. ముందే రూల్ పెడితే కట్టననే కట్టకపోతుండే. కాబట్టి ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ అధికారులకు మీడియా ద్వారా కూడా సవినయంగా మనం చేస్తా ఉన్నా, చెప్పింది చెప్పడం కాదు అనుకోకండి, దయచేసి మీరు సహకరిస్తే తప్పకుండా అవుతుంది. మీరు చెప్పిన మోర్ల విషయంలో ఎట్లా చేస్తున్నాం అనేది, ఎంత ఆలోచిస్తున్నా అనేది రాత్రి టీవీ చూస్తే మా తమ్ముడు చూపెడతారు అనుకుంటా.
సార్ మస్తు ఘోరంగా ఉంది అసలు.
తప్పకుండా లోకల్ ఛానల్ నేను ఎవ్వరు విమర్శించాలి, ఏం చేస్తున్నాం అనేది చెప్పిన. ఇంకా అందరూ ఓడిన ప్రతిపక్షాలను, నాకంటే ముందున్న నాయకులను వాళ్ళు కూడా చేసిన మంచి పనులు చేసిన, ఇంట్లోకి జాగా సంపాదించి పెట్టిరని, ఇంకా ఇప్పుడు బతికేలేరు వాళ్ళు, క్యాంపు గీంపు మంచిగా చేసింది, అట్లా అన్నీ కూడా చెప్పిన. రాత్రి చూడని మీకే అర్థమవుతుంది. నన్ను తప్పకుండా మీకోసం నేను ఢిల్లీ పోతున్నా ఇవాళ రాత్రి పోయి 4వ తారీఖు నాడు ఆ మోర్ల కోసం చెప్తున్నా.
సార్ ఇది ఒక్కటైతే వేయరు సార్ అక్కడ ఒక్కసారి చూడుర్రి సార్.
ఒకటేందమ్మా, ఊరంతా చేయాలి. Thank you, నమస్తే.